Hello friends, welcome to Crime Watch with Harshavardhan. కోల్కతాలోని ఆర్జీకర్ medical college and హాస్పిటల్లో ట్రైనీ లేడీ డాక్టర్ దారుణంగా రేప్కి, హత్యకు గురైన సంగతి మీకందరికీ తెలిసిందే. ఈ సంఘటన దేశవ్యాప్తంగా సంచలనం కలిగిస్తోంది. ప్రధాన నిందితుడు సంజయ్ రాయ్ సిబిఐ అదుపులో ఉన్నాడు. సంజయ్ రాయ్ పోలీసులకు ఇచ్చిన వాంగ్మూలంలో కొన్ని నిజాలు బయటపడ్డాయి. అవే ఈ వీడియోలో చెప్పబోతున్నాను, జాగ్రత్తగా వినండి. సంజయ్ రాయ్ ఆగస్టు 5వ తారీఖు కోల్కతాకి కొద్ది దూరంలో ఒక పోలీస్ క్యాంపు మీటింగ్ జరిగింది. ఆ మీటింగ్కి హాజరయ్యాడు. అక్కడ 3 రోజులు ఉన్నాడు. 3 రోజుల తర్వాత ఆగస్టు 8వ తారీఖు కోల్కతాకి చేరుకున్నాడు. ఈ ఆర్జీకర్ మెడికల్ కాలేజీ ఆగస్టు 8వ తారీఖు దాదాపు 4-5 సార్లు హాస్పిటల్ లోపలికి వెళ్ళాడు. ఉదయం 2 సార్లు, సాయంత్రం 2 సార్లు. అప్పటి వరకు సంజయ్ రాయ్ బాగానే ఉన్నాడు. సంజయ్ రాయ్కి ఒక ఫ్రెండ్ ఉన్నాడు. ఆ ఫ్రెండ్ కూడా ఇలాగే సంజయ్ లాగే వాలంటీర్గా 4వ బెటాలియన్లో పనిచేస్తూ ఉండేవాడు. వీళ్ళిద్దరూ కలిసి ఆగస్టు 8వ తారీఖు రాత్రి మద్యం సేవించారు. మందు కొట్టిన తర్వాత వీళ్ళిద్దరూ కలిసి ఈ హాస్పిటల్కి దగ్గరలో ఉన్న సోనాగాచి రెడ్ లైట్ ఏరియాలకు వెళ్ళారు. ఈ ఫ్రెండ్ లోపలికి వెళ్ళాడు, సంజయ్ రాయ్ బయటే ఉన్నాడు. లోపలికి వెళ్ళిన ఫ్రెండ్ పని కానిచ్చుకొని బయటకు వచ్చాడు. మళ్ళీ ఇద్దరు మద్యం సేవించారు. ఆ తర్వాత దానికి దగ్గరలో ఉన్న మరో చిన్న రెడ్ లైట్ ఏరియాలకు వెళ్ళారు. ఫ్రెండ్ మళ్ళీ లోపలికి వెళ్ళాడు, సంజయ్ రాయ్ బయటే ఉన్నాడు. లోపలికి వెళ్ళిన ఫ్రెండ్ బయటకు వచ్చాడు. మళ్ళీ ఇద్దరు కలిసి రోడ్డు మీద నడుచుకుంటూ వెళ్తున్నారు. అప్పుడే ఒక మహిళ కనిపిస్తే ఆ మహిళ మీద ఏవో కామెంట్స్ చేశారు. ఆ మహిళని వీళ్ళు ఒక కాల్ గర్ల్ అనుకున్నారు. కానీ ఆ మహిళ కాల్ గర్ల్ కాదు. దాంతో ఆ మహిళ వీళ్ళిద్దరినీ తిట్టిపోసింది. ఆ తర్వాత వీళ్ళిద్దరూ కలిసి ఆర్జీకర్ మెడికల్ కాలేజ్కి చేరుకున్నారు. మెడికల్ కాలేజ్ వెనుక వైపున నిర్మానుష ప్రాంతం ఉంది. అక్కడ వీళ్ళిద్దరూ కలిసి మళ్ళీ మద్యం సేవించారు. 9వ తారీఖు వచ్చేసింది. 9వ తారీఖు ఉదయం 3 గంటల వరకు ఇద్దరూ పీకల దాకా మద్యం సేవించారు. దాదాపు 3 గంటల 30 నిమిషాలకి ఆ ఫ్రెండ్ ఒక ఓలా బుక్ని బుక్ చేసుకుని తన క్యాంపస్కి, తన క్యాంప్కి 4వ బెటాలియన్ దగ్గరికి వెళ్ళిపోయాడు. సంజయ్ రాయ్ ఒక్కడే మిగిలాడు, ఏం తొయ్యలేదు. దాంతో సంజయ్ రాయ్ ఈ ఆర్జీకర్ మెడికల్ కాలేజీ లోపలికి ప్రవేశించాడు. ఈ ఆర్జీకర్ మెడికల్ కాలేజీకి సంజయ్ రాయ్ అప్పుడప్పుడు తరచుగా వస్తూ ఉంటాడు. పేషెంట్లను జాయిన్ చేస్తూ ఉండటంతో సెక్యూరిటీ గార్డు కానీ సిబ్బంది కానీ ఎవరూ అభ్యంతరం చెప్పలేదు. అప్పటికి దాదాపు 4 గంటల సమయం అవుతోంది. సంజయ్ రాయ్ ఆ హాస్పిటల్ లోపల ఒక రౌండ్ కొట్టాడు. అలా రౌండ్ కొట్టుకుంటూ 3వ అంతస్తులోని కాన్ఫరెన్స్ హాల్ లోపలికి చేరుకున్నాడు. ఈ కాన్ఫరెన్స్ హాల్లో కూడా సంజయ్ రాయ్ అప్పుడప్పుడు వెళుతూ ఉండేవాడు. అక్కడ అందరూ విశ్రాంతి తీసుకుంటారన్న సంగతి ఈ సంజయ్ రాయ్కి తెలుసు. లోపలికి వెళ్ళిన సంజయ్ రాయ్ ఒక కుర్చీలో కాసేపు విశ్రాంతి తీసుకుందాం అనుకున్నాడు.
అప్పుడే సంజయ్ రాయ్ దృష్టి ఒక మూల లేడీ డాక్టర్ కుర్చీలో నిద్రపోతుండడాన్ని గమనించాడు. సంజయ్ రాయ్లో కామపు కోర్కెలు బుసలు కొట్టాయి. వాడిలో ఉన్న కామాంధుడు నిద్రలేచాడు. ఆ లేడీ డాక్టర్ 36 గంటల పాటు పనిచేసి అదమరిచి నిద్రపోతోంది. అలా అదమరిచి నిద్రపోతున్న ఆ లేడీ డాక్టర్ని ఈ సంజయ్ రాయ్ అనే దుర్మార్గుడు రేప్ చేశాడు. ఆ రేప్ చేస్తున్న సమయంలో పెనుగులాట జరిగింది, తీవ్రంగా ప్రతిఘటించింది. ఆ తర్వాత సంజయ్ రాయ్ ఆమె గొంతు పిసికి చంపేశాడు. పోలీసులకి ఇచ్చిన వాంగ్మూలంలో సంజయ్ రాయ్ ఆ లేడీ డాక్టర్ బతికుండగా రేప్ చేశానా, చనిపోయిన తర్వాత రేప్ చేశానా అన్న సంగతి నాకు గుర్తులేదు, అప్పుడు నేను మద్యం మత్తులో ఉన్నానని చెప్పాడు. ఆ తర్వాత ఏం జరిగింది ఏంటన్నది టైమింగ్తో సహా నేను గత వీడియోలో వివరించాను. దాదాపు 6 గంటల సమయంలో జూనియర్ డాక్టర్ ఒకరు ఈ కాన్ఫరెన్స్ హాల్ లోపలికి వచ్చారు. వచ్చిన తర్వాత ఒక మూల ఆ లేడీ డాక్టర్ ఎప్పుడైతే ఇక్కడ ఈ సంజయ్ రాయ్ అన్నవాడు గొంతు పిసికి చంపేసిన తర్వాత ఆ లేడీ డాక్టర్ చెయ్యి ఒకటి విరిగిపోతే ఆ చేతిని ఆ లేడీ డాక్టర్ కళ్ళ మీద లేదా నుదుటి మీద ఇలా పెట్టి పడుకున్నట్టుగా అందరికీ భ్రమ కల్పించేటట్టుగా చేసి వెళ్ళిపోయాడు. సాధారణంగా ఎవరైనా నిద్రపోతున్నప్పుడు జనరల్గా ఎక్కువ మంది కళ్ళ మీద ఇలా చేతిని అడ్డం పెట్టుకుంటారు, ఎందుకంటే వెలుతురు కళ్ళ మీద పడి నిద్ర రాదేమన్న ఉద్దేశంతో. అలాగే ఈ సంజయ్ రాయ్ అన్నవాడు ఆ లేడీ డాక్టర్ చేతిని నుదుటిపైన కళ్ళ మీద పెట్టి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. తన బెటాలియన్ క్యాంప్కి వెళ్ళి అక్కడ నిద్రపోయాడు. దాదాపు 6 గంటల టైంలో ఒక జూనియర్ డాక్టర్ ఈ కాన్ఫరెన్స్ హాల్ లోపలికి వచ్చాడు. ఒక మూల నుదుటి మీద చేయి పెట్టుకుని పడుకున్నట్టుగా ఉన్న ఈ లేడీ డాక్టర్ డెడ్ బాడీని చూశాడు. కానీ ఒక కుర్చీ అడ్డుగా ఉండడంతో కేవలం తలభాగం మాత్రమే కనిపించింది. అది కూడా ఇలా చెయ్యి నుదుటిపైన పెట్టుకుని ఉన్నట్టుగా కనిపించింది. దాంతో ఆ జూనియర్ డాక్టర్ బహుశా ఒక లేడీ డాక్టర్ అక్కడ విశ్రాంతి తీసుకుంటుందేమో అన్న ఉద్దేశంతో వెళ్ళిపోయాడు. కొన్ని క్షణాల తర్వాత మరొక జూనియర్ డాక్టర్ ఈ కాన్ఫరెన్స్ హాల్ లోపలికి వచ్చాడు. ఒక మూల అక్కడ కొద్దిగా చీకటిగా ఉంది. ఆ మూల ఈ లేడీ డాక్టర్ నుదిటిపై చేయి పట్టుకుని అచేతనంగా పడి ఉండడాన్ని చూసి ఏంటి అన్న అనుమానం వచ్చి దగ్గరికి వెళ్ళాడు. దగ్గరికి వెళ్ళిన వెంటనే ఆ లేడీ డాక్టర్ నగ్నంగా అచేతనంగా పడి ఉండడాన్ని గమనించాడు. అలాగే చుట్టూ రక్తం ఉండడం, రక్తపు మడుగులో ఆ లేడీ డెడ్ బాడీ ఉండడం చూసి భయపడి అరుచుకుంటూ బయటకు వచ్చాడు. ఆ తర్వాత ఏం జరిగింది ఏంటి అన్నది నేను టైమింగ్తో సహా గత వీడియోలో చెప్పాను. ఎవరైనా చూడకపోతే ఆ వీడియో చూడండి. 7 గంటలకి ప్రిన్సిపల్కి తెలిసింది, వచ్చాడు. ఆ తర్వాత 9 గంటలకి పోలీసులకి ఈ విషయం తెలిసింది. ఆ తర్వాత ఏం జరిగిందో అందరికీ తెలిసిందే. తర్వాత ఈ కేసు సిబిఐ చేతులకు వెళ్ళిపోయింది. సిబిఐ ఇన్వెస్టిగేషన్ మొదలుపెట్టింది. అంతకుముందే కోల్కతా పోలీసులు ఈ సంజయ్ రాయ్ అన్నవాడిని అదుపులోకి తీసుకున్న సంగతి కూడా మనకందరికీ తెలిసిందే.
ఆ తర్వాత సుప్రీంకోర్టు ఈ కేసుని సుమోటోగా స్వీకరించింది. నిన్న సుప్రీంకోర్టులో వాదనలు జరిగాయి. కోల్కతా పోలీస్ డిపార్ట్మెంట్ తరఫున కపిల్ సిబల్ అనే ప్రముఖ న్యాయవాది వాదించాడు. ప్రభుత్వం తరఫున మరొక ప్రముఖ న్యాయవాది వాదించాడు. సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్ ఎన్నో ప్రశ్నలు లేవనెత్తాడు. ఆ ప్రశ్నలన్నీ మనకి అనవసరం. ఆ ప్రశ్నలన్నీ గురించి చెప్పుకుంటూ పోతే ఒక గంట సేపు వీడియో అవుతుంది. మనకు ఏవి అవసరమో ఆ ప్రశ్నల గురించే నేను ప్రస్తావిస్తాను. సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్ సరే, ఈ లేడీ డాక్టర్ డెడ్ బాడీని ముందుగా ఎన్ని గంటలకు చూశారు అని అడిగితే కపిల్ సిబల్ ఉదయం 6 గంటలకి చూశారని చెప్పాడు. ఓహో అలాగా, సరే పోస్ట్ మార్టం ఎప్పుడు జరిపించారు అని అడిగితే పోస్ట్ మార్టం మధ్యాహ్నం 2 గంటల నుంచి 4 గంటల వరకు జరిగిందని చెప్పాడు. దానికి ప్రభుత్వం తరఫున వాదిస్తున్న లాయరు ఏకీభవించగా వాదించాడు. లేదు, సాయంత్రం 6 గంటల వరకు జరిగిందని వాదించాడు. వాదోపవాదాలు జరిగాయి. సరే, మధ్యాహ్నం 2 గంటల నుంచి సాయంత్రం 6 గంటల వరకు జరిగిందని అనుకుందాం. ఆ తర్వాత supreme court chief justice lady doctor dead బాడీని కుటుంబ సభ్యులకి అంటే తల్లిదండ్రులకి ఎప్పుడు అప్పగించారని అడిగితే రాత్రి 8 గంటలకి లేడీ డాక్టర్ డెడ్ బాడీని తల్లిదండ్రులకు అప్పగించారని చెప్పాడు. అలాగా, సరే FIR ఎప్పుడు నమోదు చేశారని సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్ అడిగితే రాత్రి 11:45 FIR నమోదు చేశారని చెప్పాడు. నా ఉద్దేశంలో బహుశా ఇది దేశ చరిత్రలోనే ఫస్ట్ టైం పోస్ట్ మార్టం అయిపోయిన తర్వాత FIR నమోదు చేయడం, అది కూడా 18 గంటల తర్వాత. ఉదయం 6 గంటలకి ఫస్ట్ టైం ఈ లేడీ డాక్టర్ డెడ్ బాడీని చూస్తే రాత్రి 11:45 అంటే పావుదక్కు 12ంటికి FIR నమోదు చేశారు. ఉదయం 6 గంటల నుంచి సాయంత్రం 6 గంటలు అంటే 12 గంటలు, 12 గంటలు ప్లస్ ఒక 5 గంటల 40 నిమిషాలు అంటే దగ్గర దగ్గర 18 గంటల తర్వాత FIR నమోదు చేశారు. అది కూడా పోస్ట్ మార్టం అయిపోయిన తర్వాత. ఆ పోస్ట్ మార్టం అంటే ఆ FIRలో కూడా అన్యాచురల్ డెత్ అని కోల్కతా పోలీసులు రాశారంటే వాళ్ళని ఏమనాలి? పోస్ట్ మార్టం జరిగింది, జరిగినప్పుడు పోలీసులు పక్కనే ఉంటారు. పోస్ట్ మార్టం చేస్తున్నప్పుడు ఆ డాక్టర్లు ఈ లేడీ డాక్టర్ మీద అఘాయిత్యం జరిగింది, రేప్ జరిగింది, ఆ తర్వాత గొంతు పిసికి చంపేశారని అప్పటికప్పుడే పోస్ట్ మార్టం చేస్తున్నప్పుడే చెప్తారు. అలా చెప్పినా కూడా పోలీసులు అన్యాచురల్ డెత్ అని రాశారంటే మరి కోల్కతా పోలీసుల్ని అందరూ తిడుతున్నారంటే తిట్టరా మరి? పోనీ 6 గంటలకి పోస్ట్ మార్టం పూర్తయిపోయింది, 6:30 కల్లా FIR నమోదు చేయొచ్చు కదా. రాత్రి 11:45 FIR నమోదు చేశారు. ఇక ఇంతకంటే విచిత్రం, ఇంతకంటే అద్భుతం దేశ చరిత్రలో ఇంకేమైనా ఉంటుందా? జనరల్గా రేప్ జరిగి మర్డర్ జరిగిన తర్వాత లేదా మర్డర్ జరిగినప్పుడు పోలీసులు వస్తారు. పోలీసులు వచ్చి FIR, first information report తయారు చేస్తారు. ఆ తర్వాత పంచనామా జరుగుతుంది, ఆ తర్వాత పోస్ట్ మార్టం జరుగుతుంది. ఇక్కడ పోస్ట్ మార్టం అయిపోయిన తర్వాత FIR నమోదు చేశారు.
ఇక ఇంతకు మించి మీరే ఆలోచించండి, మీరే చెప్పండి, ఇది ఎక్కడైనా జరుగుతుందా? ఇది న్యాయమా? ఆ తర్వాత మరీ ఎన్నో ప్రశ్నలు సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్ అడిగారు. ఇక ఈరోజు ముఖ్యంగా సిబిఐ తన ఫస్ట్ స్టేట్మెంట్ రిపోర్టుని కోర్టుకి సబ్మిట్ చేయాలి. మరి ఆ రిపోర్టులో ఏమేమి ఉంటుందన్న సంగతి సాయంత్రం కల్లా తెలుస్తుంది. వాదోపవాదాలు జరుగుతాయి. ఆ విషయాలు మీడియాకి, మీకు, నాకు అందరికీ తెలుస్తుంది. ఆ తర్వాత ఆ విషయాల గురించి నేను చెప్తాను. కానీ ఇప్పటి వరకు అఫీషియల్గా పోస్ట్ మార్టం రిపోర్టు బయటపడలేదు. ఎందుకు? జనరల్గా పోస్ట్ మార్టం రిపోర్ట్ 2 రోజుల్లో తయారైపోతుంది, లేదా మ్యాక్సిమం 3 రోజుల్లో. కానీ ఎన్ని రోజులు అవుతున్నా కూడా పోస్ట్ మార్టం రిపోర్టు బయటకు రాలేదంటే బహుశా నా అభిప్రాయం, నా ఉద్దేశం ప్రకారం, ఇది కేవలం నా ఉద్దేశం, నా అభిప్రాయం, పోస్ట్ మార్టం రిపోర్ట్ తయారై ఉండిపోవచ్చు, అది సిబిఐ కూడా అందజేసి ఉండొచ్చు. కానీ సిబిఐ దాన్ని బయట పెట్టట్లేదు. బహుశా సిబిఐకి వాళ్ళ కారణాలు వాళ్ళకుంటాయి, కాన్ఫిడెన్షియల్గా పెట్టుండొచ్చు. మరి ఈరోజు సిబిఐ ఆ పోస్ట్ మార్టం రిపోర్టుని సీల్డ్ కవర్లో పెట్టి కోర్టుకు సబ్మిట్ చేసిందంటే బహుశా బయటపడకపోవచ్చు. అలా కాకుండా ఓపెన్ అయితే వాదోపవాదాలు జరుగుతాయి. అది మీడియాకి, సోషల్ మీడియాకి, మీకు, నాకు అందరికీ తెలిసిపోతుంది. ఆ పోస్ట్ మార్టం రిపోర్టులో ఏముంటుంది అన్న సంగతి తెలిస్తేనే ఈ కేసు విషయం తెలుస్తుంది, బయటపడుతుంది. చాలామందికి ఇది రేపా, గ్యాంగ్ రేపా అన్న అనుమానాలు ఉన్నాయి. ఆ విషయాలు కూడా బహుశా ఈ రోజు సబ్మిట్ చేసే పోస్ట్ మార్టం రిపోర్టులో బయటపడచ్చు. అలాగే డిఎన్ఏ శాంపుల్స్ ఆల్రెడీ ప్రధాన నిందితుడైన సంజయ్ రాయ్ దగ్గర నుంచి కలెక్ట్ చేశారు. విక్టిమ్ అంటే లేడీ డాక్టర్ డెడ్ బాడీ మీద ఉన్నటువంటి డిఎన్ఏ శాంపుల్స్ కూడా తీసుకున్నారు. ఈ డిఎన్ఏ రిపోర్ట్ రావడానికి కొద్దిగా టైం పడుతుంది. ఆ డిఎన్ఏ రిపోర్టు తారుమారు చేయడానికి అవకాశం లేదు. పోస్ట్ మార్టం రిపోర్ట్ ఏమన్నా తారుమారు చేయడానికి అవకాశం ఉండొచ్చు, కానీ పోస్ట్ మార్టం రిపోర్టు కూడా వీడియోగ్రఫీ చేశారు కాబట్టి తారుమారయ్యే అవకాశాలు అయితే లేవు. డిఎన్ఏ రిపోర్ట్ని తారుమారు చేయడం అన్నది ఇంపాసిబుల్. ఎందుకంటే ఒక డిఎన్ఏ శాంపుల్ మరో డిఎన్ఏ శాంపుల్తో సరిపోలదు, వేలిముద్రలాగా. ఒకవేళ ఒకే డిఎన్ఏ శాంపుల్ దొరికితే ప్రధాన నిందితుడు సంజయ్ రాయే దోషి. ఒకవేళ మరికొన్ని డిఎన్ఏ శాంపుల్స్ దొరికితే అవి ఎవరివి, ఏంటి అనేది మళ్ళీ ఇన్వెస్టిగేషన్ చేయాలి. ఆ వివరాలన్నీ బయటపడాలి. ఎనీవే, మరొక వీడియోలో రేపా, గ్యాంగ్ రేపా అన్న విషయాలు, అలాగే ఈరోజు సిబిఐ కోర్టులో ఏం సబ్మిట్ చేస్తుందన్న వివరాలతో మరికొన్ని నిజాలతో నేను మీ ముందుంటాను. అప్పటిదాకా మీరు మీ కుటుంబ సభ్యులు క్షేమంగా, సురక్షితంగా, అప్రమత్తంగా ఉండాలి. ఎందుకంటే ఇటువంటి సంఘటనలు దేశంలో ఎన్నో జరుగుతున్నాయి. పాపం ఈ లేడీ డాక్టర్ కలలో కూడా ఊహించి ఉండదు. వైద్యాన్ని పవిత్రమైన వృత్తి అని అంటారు, వైద్యుణ్ణి దేవుడంతటి వాడు అంటారు. మరి అటువంటి దేవుడంతటి వైద్యురాలిని రేప్ చేయాలన్న ఆలోచన కలిగినందుకు ఆ మనిషిని చూసి మనందరము దుఃఖించాలి, బాధపడాలి, సిగ్గుపడాలి. పాపం ఆ లేడీ డాక్టర్ ఎంతో కష్టపడి ఎంబీబీఎస్ చదివి ఒక డాక్టర్గా అయ్యి ఎంతోమందికి ప్రాణాలు పోసి మంచి పేరు తెచ్చుకోవాలని ఎన్నో కలలు కంది.
కానీ ఆ కలలన్నీ ఏ హాస్పిటల్ అయితే ఒక గుడిగా భావించిందో అదే హాస్పిటల్లో ఉన్న నాలుగు గోడల మధ్య తనని దారుణంగా రేప్ చేసి చంపేస్తారని ఆ లేడీ డాక్టర్ బహుశా కలలో కూడా ఊహించి ఉండదు. తన చావు ఆత్మహత్య అని రకరకాల కారణాలతో తన మనస్సుని, ఆత్మని ఛిద్రం చేస్తారని ఆ లేడీ డాక్టర్ కలలో కూడా ఊహించి ఉండదు. ఎనీవే, మనందరము ఒక వారం 10 రోజుల తర్వాత అందరూ మర్చిపోతారు, మరో సంఘటన జరుగుతుంది. కానీ ఇద్దరు మాత్రం మర్చిపోలేరు. ఆ ఇద్దరు జీవితాంతం బాధపడతారు. ఆ ఇద్దరు జీవితాంతం కుమిలి కుమిలి ఏడుస్తారు. వాళ్ళ కన్నీళ్లు ఇంకిపోవడానికి ప్రపంచంలో ఏ మందు లేదు. ఆ ఇద్దరే ఆ లేడీ డాక్టర్ తల్లిదండ్రులు. మరో వీడియోతో నేను మళ్ళీ మీ ముందుంటాను. మీ హర్షవర్ధన్.